రమణులు ఎప్పుడూ ఆశ్రమం స్థాపించానంటే ఒప్పుకునేవారు కాదు. ఆశ్రమం ఏర్పడినటువంటి కొత్తల్లో కొత్తగా వచ్చి చేరినటువంటి వారిని చూసి పాత వారికి కొంచెం అసూయగా ఉండేది. వీళ్ల ప్రాబల్యం పెరిగిపోతోందని రమణుల దగ్గరికి వెళ్ళి చాడీలు చెప్తూ ఉండేవారు. చెప్తుంటే ఒకనాడు రమణులు మధ్యాహ్న భోజనం అయిపోయిన తరువాత విడిదిలోకి వస్తున్నారు. వస్తుంటే అంతకుముందు ఆశ్రమంలో ఉన్నటువంటి కుక్క అక్కడ పడుకునుంది. కొత్తగా ఒక కుక్క గేటు దాటి లోపలికి వస్తోంది. కొత్తగా లోపలికొస్తున్నటువంటి కుక్కని చూసినటువంటి పాత కుక్క గభాలన నిద్రలేచి విశేషమైన వేగంతో ఎదురెళ్ళి దాని మీద పడి పోరాటం చేస్తోంది. రమణులొక్కసారి పాత శిష్యుల వంక కొత్త శిష్యుల వంక చూసి అన్నారు, కుక్కలు కదా, కొత్త వాటిని సహించవు, దెబ్బలాడుకుంటాయన్నారు. ఇంకా తరువాత ఆశ్రమంలో ఎప్పుడూ దెబ్బలాట జరగలేదు. మహాత్ముల యొక్క ఆలోచన, మహాత్ముల యొక్క మాటలు అంత విశాలంగా ఉంటాయి. అందుకే మనం ఎవ్వరం ఊహించలేము మహాపురుషుల యొక్క స్థితి.